ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ నూట ఇరవై రెండు ఎపిసోడ్లో సంగారెడ్డి జిల్లా మహిళా సంఘాల సభ్యులను అభినందించడం పట్ల జిల్లా ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. నమో డ్రోన్ దీదీ లబ్ధిదారులను స్కై వారియర్స్ కు మోదీ పేర్కొనడం పట్ల సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా డ్రోన్ దీదీ లబ్ధిదారులతో ప్రత్యేకంగా సమావేశమైన కలెక్టర్ ప్రభుత్వం అందిస్తున్న సహకారంతో ఆర్థిక పరిపుష్టిని పొందాలని సూచించారు. సమావేశం అనంతరం కలెక్టర్ దూరదర్శన్తో మాట్లాడుతూ నమో డ్రోన్ దీదీ లబ్ధిదారుల గురించి ప్రధాని మోదీ తన మన్ కీ బాత్లో ప్రస్తావించడం సంగారెడ్డి జిల్లాకు గర్వకారణమన్నారు. కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఇలాంటి మరిన్ని పథకాలను సమర్థవంతంగా అమలు చేస్తామని చెప్పారు. మహిళా లోకానికి ఆదర్శంగా నిలుస్తున్న మహిళా సంఘాలు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ ద్వారా ప్రశంసలు అందుకోవడం సంతోషకరమన్నారు. ఈ సందర్భంగా డ్రోన్ శిక్షణ పొందిన మహిళలు తమ గురించి ప్రధాని మన్ కీ బాత్లో ప్రస్తావించడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. ఈ ప్రోద్బలంతో డ్రోన్ రంగంలో మరింత ముందుకు వెళ్లేందుకు ప్రయత్నిస్తామని వెల్లడించారు.
సంగారెడ్డి జిల్లాలో ఇందిరా మహిళా శక్తి మరియు నమో డ్రోన్ దీదీ స్కీమ్ కింద మనము యాభై రెండు మంది మహిళలకు ట్రైనింగ్ అన్నది ఇవ్వడం జరిగింది డ్రోన్ ఆపరేషన్స్ మీద. సో ఈ డ్రోన్ ఆపరేషన్స్ చేయడం వల్ల ప్రతి మహిళకు కూడా అంటే ఎకరానికి ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలానే ఎకరం స్ప్రేయింగ్ చేయడానికి పది నిమిషాల్లో స్ప్రేయింగ్ చేయగలుగుతారు. మొత్తం నెలకు ఇరవై వేల వరకు కూడా వీరికి ప్రాఫిట్ వచ్చే విధంగా కూడా ఈ డ్రోన్ ఆపరేషన్స్ ఉన్నాయి. కాబట్టి ఇది ఒక మంచి కార్యక్రమము.
డ్రోన్ ద్వారా ఏంది ఉపయోగాలు అంటే, ఫస్ట్ మందు కొట్టాలనుకుంటే ఒక రోజు పోయి డ్రమ్ములో నీళ్ళు నింపి పెట్టుకొని, మళ్ళీ తెల్లారి మందును తీసుకొని మందు కొట్టేట ఆయనకు బతిమలాడి తీసుకొని వెళ్ళి కొట్టించుకోనాలి సార్. ఇది అలా కాదు సార్, పది లీటర్ల మందును డ్రోన్ ద్వారా ఒక ఎకరికి పది నిమిషాల్లో పిచికారు చేసుకోవచ్చు. ఎందుకంటే డ్రోన్ ద్వారా తక్కువ టైంలో ఎక్కువ పని చేసుకోవచ్చు. మోడీ సార్ దగ్గరికి వెళ్ళింది మాది మహిళా శక్తి కింద డ్రోన్ ట్రైనింగ్ గురించి సార్ గుర్తించినందుకు చాలా సంతోషంగా ఉంది. సార్కి మరొకసారి వందనాలు, ధన్యవాదాలు సార్.
మేము నైన్ డేస్ డ్రోన్ ట్రైనింగ్ తీసుకున్నాం. అక్కడ ఏ విధంగా చేయాలి, ఎక్కడెక్కడ డ్రోన్ వాడాలి, ఏ డ్రోన్ వ్యవసాయానికి వాడాలి, వ్యవసాయం ఎక్కడ ఏ టైంలో డ్రోన్ అనేది ఉపయోగించాలని కూడా తెలుసుకున్నాము. ఎందుకంటే రైతులు చాలామంది కూలీలు దొరకక ఇబ్బంది పడుతున్నారు. డ్రోన్ వల్ల తొందరగా వాళ్ళకు మందు స్ప్రే చేయడం అయిపోతుంది. అలాగే పంటకు కూడా గ్రోత్ బాగుంటుంది. కింద కుదురులో.